Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. నేను దీనికి ముందు వీడియో వచ్చేసి కార్నివాల్ ట్రిప్కి వెళ్తున్నామని చెప్పేసి మా మేము డే వన్లో మేము దిగిన రోజు ఈ క్యారవాన్ క్యారవాన్ ఎలా ఉంది అండ్ డే వన్లో మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము, మేము తిరిగిన ప్లేసెస్ డే వన్లో అంతా చూపించాను కదా. సో ఇది వచ్చేసి డే టూ. డే టూలో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే చూసేద్దాము. సో డే టూ వచ్చేసి ఫుల్ రైనీ డేగా ఉండింది. అసలు ఎక్కడికి కదలాలి అన్న ఇది కూడా లేదు, అంత ఇదిగా ఉన్నింది. వాన పడతా వెదర్ బాగలేక, ఎండగా ఉంటే ఏ ప్లేస్కైనా కానీ బాగుంటుంది, ఆటోమేటిక్గా హ్యాపీ వైబ్స్ అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి, మూడు కూడా బయటకు వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. అదే వాన వేసుకొని మబ్బు మంపేసుకొని ఉంటే ఏం వెళ్తాంరే నాయన అని అనిపిస్తుంది ఎంత వెకేషన్లో ఉన్నా కానీ. సో అలా రైనీగా ఉండబట్టి పొద్దు పొద్దునే ఏం వెళ్తాంలే అని చెప్పేసి మంచిగా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఈవినింగ్కి లంచ్ ప్రిపేర్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ తినేసి ట్వెల్వ్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే రెయిన్ పడుతూ ఉండింది. సరేలే డెస్టినేషన్ అంటే రెయిన్ పడుతూ ఉండింది. సో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిపోతుంది, ఈలోపు మనం డెస్టినేషన్ రీచ్ అయిపోతామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మాత్రము వెదర్ యాప్లో రెయిన్ పడుతుంది అంటే వందకు వంద శాతం పడుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్లో రెయిన్ ఆగిపోతుంది అంటే కూడా ఆగిపోతుంది. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది యాప్లో వెదర్ రిపోర్ట్ మాత్రం అసలుకి. సో ఫైనల్గా అండ్ ఈ ప్లేస్లో ఈ కార్నివాల్లో మాత్రము ప్రతి ప్లేస్ కూడా అంటే ఇది బాగుంది ఇది బాగలేదు అనేలా కాకుండా నేను చూసే ప్రతిదీ కూడా కంటికైతే చాలా బ్యూటిఫుల్గా, అబ్బా ఇది భలే ఉంది అంటే ఈ కంటికి పీస్ఫుల్గా అనిపించటము చా అసలు ఎంత బాగుందంటే అంత బాగా అనిపించింది. ఎక్కడ కూడా ఇదేందిరా నాయన ఇట్లుంది అని అనిపించలేదు. మొత్తం కూడా చాలా మంచి ప్లేస్కి వచ్చాము, చాలా బ్యూటిఫుల్గా ఉంది అని అనిపించింది మాకు ఈ ట్రిప్ మొత్తం కూడా. సో ఫైనల్గా కార్ పార్కింగ్కి అయితే వచ్చేసాము. లక్కీగా కార్ పార్కింగ్ మేము వెళ్ళే ప్లేస్కి దగ్గరగానే దొరికింది. డే వన్లో చూసారు కదా అసలుకి కార్ పార్కింగ్కి ఎంత టైం తిరిగాము. సో తిరిగినా కానీ పైకి వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది బీచ్ వ్యూ ఆ ఇల్లులు మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఈరోజు మాత్రం దగ్గరే కనిపించింది. సో రైన్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఆగుతుంది అని ఉంది వెదర్ రిపోర్ట్లో. సో అందుకోసం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము కార్లోనే. కార్లో నుంచి వెయిట్ చేస్తున్నా కానీ ఇది పార్కింగ్ ప్లేస్ అయినా
పార్కింగ్ ప్లేస్ అయినా కానీ చూసారు కదా, చుట్టూరా గ్రీనరీగా ఎంత బాగుందో కదా చూడటానికి. ఇక్కడ నుంచి ఆ ఇల్లులు అండ్ అక్కడ దిగిన తర్వాత చూస్తే కూడా చుట్టూరా ఇల్లులు, గ్రీనరీ, ఇక్కడ నుంచి చూస్తే కొంచెం బీచ్ వ్యూ లాగా ఎంత బాగుండిందంటే చాలా అంటే చాలా బాగుండింది. అంటే కార్ పార్కింగ్ అయినా కానీ చూడడానికి చాలా బాగుంది అనిపించింది నాకైతే. సో అక్కడి నుంచి కార్ పార్క్ చేసేసుకొని ఇప్పుడు మేము వచ్చేసి మైకెల్ మౌంటైన్ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
సో ఈ ప్లేస్ ఏంటంటే మనకి ఇండియాలో రాజుగారులకి కోట ఉంటుంది కదా, సో అలాగే ఇక్కడ వాళ్ళకి ఉండే ప్లేస్ను వచ్చేసి క్యాజిల్ అని అంటారు. సో అది దాన్ని చూడ్డానికైతే వెళ్తూ ఉన్నాము. కార్ పార్కింగ్ చేసిన దగ్గర నుంచి కొంచెం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మేము ఇక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళాలి. సో దగ్గరగానే పార్కింగ్ దొరికింది కాబట్టి అంత వాక్ ఏం లేదు, కొంచెం వాకే ఉండింది. సో the castle అంటారు. క్యాజిల్ మనకి చెప్పాను కదా ఇండియాలో రాజుగారి కోట అయితే ఇక్కడ వాళ్ళకి క్యాజిల్లో. మేము లాస్ట్ టైము స్కాట్లాండ్కి వెళ్ళినప్పుడు కూడా ఒక క్యాజిల్కి అయితే వెళ్ళాము. అప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది క్యాజిల్ అంటే, ఎందుకంటే మనకి ఎలాగో పురాతన వస్తువులన్నీ దాచిపెట్టి ఉంటారు. సో ఇక్కడ కూడా అలానే వీళ్ళు యూజ్ చేసిన వీళ్ళ పాతకాలంలో ఎలాంటి వస్తువులు, వాళ్ళ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది లోపల చూడాలని చాలా ఇంట్రెస్ట్ అయితే వెళ్ళాను. మా ఆయన అయితే రాలేదు, మా బుడ్డోడు ఇక సతాయిస్తూ ఉన్నాడని చెప్పేసి ఇంత పెద్ద క్యూ ఉండేసరికి లోపలికి వెళ్ళడానికి ప్రతి దగ్గరికి అందుకని రాయలేదు. నేను మాత్రం ఆ క్యూలో వెయిట్ చేసి మరీ చాలా ఆతృతతో వెళ్ళి చూస్తే ఫైనల్గా ఆ క్యాజల్లో మాత్రం ఏమీ లేదు. ఒక బంగారు కిరీటము, కత్తి ఉన్నది. నాకే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో అందుకోసం అని చెప్పి మా స్కాట్లాండ్ ట్రిప్లో నేను ఆ క్యాజిల్ని అయితే అసలు క్యాజిల్ అక్కడికి వెళ్ళింది అయితే పెట్టలేదు. నాకైతే అయితే బాగుంది, ఇది అందరికీ నచ్చుతుంది అని అనిపించిన వీడియోసే అయితే నేను షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇది ఎలా ఉంటుంది అని మా ఆయన అడుగుతుంటే, మేము కూడా ఇంతకుముందు వెళ్ళలేదమ్మా, ఇప్పుడే మేము కూడా వెళ్తున్నాము, సో నీతో పాటే మేము కూడా చూస్తాము అని అయితే చెప్తున్నాడు. మామూలుగా ఇప్పుడు ఇక్కడంతా కా వాటర్ లేకుండా ఉంది కదా, ఫుల్ రెయిన్ కానీ పడితే ఇక్కడికి కూడా వరకు కూడా వాటర్ అయితే వచ్చేస్తుంది. సో అలా ఉంటుందంట ఈ ప్లేసు. బుడ్డోడికి మామూలుగా అయితే వెదరు అంటే వెదర్ని చూసుకోకుండా సమ్మర్కి కదా ఖచ్చితంగా రెయిన్ ఇది కాదులే అని జూ అని రెయిన్ వచ్చినా రాకపోయినా అంత డిస్టర్బ్ చేయదులే అన్న థాట్తో ఏం చేసుకున్నామంటే బీచ్కి సంబంధించిన బట్టలు అలా షార్ట్స్ ఇవే పెట్టుకున్నాను నేనైతే. అసలుకి ఎంత పెద్ద మిస్టేక్ చేశానా అని అనిపించింది. ఆహా పాపం చలి, ఎంత గాలి అంటే విపరీతమైన గాలి, చల్లగా ఉండటం వల్ల అసలు నడవలేకపోతున్నాడు. వెదర్ బాగుంటే మాత్రం, ఎండగా ఉంటే మాత్రం నడుస్తాడు, కానీ ఇక వెదర్ బాగాలేదు, దానికి తగ్గట్టు నేను వేసిన షార్ట్స్కి అస్సలు నడవలేకపోయాడు. సో అందుకోసం అని చెప్పి బుడ్డోడిని మోసే బాధ అయితే తప్పలేదు ఆ రోజు. ఎట్లా వెదరు వాన ఉందని తెలిసి కూడా అసలుకి పెట్టుకోకపోవడం అంటే ఎంత వాన ఉన్నా కానీ కొంచెం వింటర్లో లా కాదు కదా, సమ్మర్లో కదా, తట్టుకోగలిగే చలే ఉంటుంది అని అనుకున్నాను, కానీ తీరా అంత సీన్ అయితే లేదు. సో ఎక్కువ చలే ఉండింది. ఇక్కడ చూసారు కదా, వచ్చేసాము. ప్లేస్ చూసారా ఇక్కడ నుంచి ఎంత బాగుండిందంటే. అండ్ ఇలాంటి నేలని అంటే మామూలుగా ఇక్కడ సాఫీగా తారు రోడ్లు అట్లా ఉంటాయి కదా, ఇది మన ఊర్ల సైడ్ చూస్తాం కదా, పాతకాలంలో మన ఊర్ల సైడ్ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే కుండలతోటి అంటారు. ఆ ప్లేస్ ఇలా రాళ్ళుగా పరిచి, నాపరాళ్ళు పరిచి అలా ఉండేది. సో దీని మీదుగా ఎగుడు దిగులుగా నడవాలంటే కష్టంగా ఉండింది. అండ్ మేము ఇక్కడ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక బ్రిటిష్ ఆమె, సంథింగ్ బ్రిటిషర్ ఫారినరు సంథింగ్ ఎవరో ఆమె వచ్చి నన్ను ఆపి మరీ నీ డ్రెస్ బాగుంది అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చింది. నేనైతే షాక్ అయ్యాను అసలుకి. ఇలా ఆపి మరీ చెప్తారా ఎవరో తెలియకుండా? మనం తెలిసిన వాళ్ళకైతే మనం చెప్తాము నీ డ్రెస్ బాగుంది, నీది బాగుంది అని చెప్పి. అసలు తెలియని వాళ్ళకి కూడా ఇలా ఇస్తారా అని అనిపించింది నాకైతే. సో అసలు ఎక్స్పెక్ట్ చేయని ఎక్స్పీరియన్స్ అదైతే. సో ఫైనల్గా నడుచుకుంటూ అయితే క్యాజిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్స్ అయితే లోపల ఎంట్రీకి బుక్ చేసుకుంటున్నాము. టోటల్ వచ్చేసి ఒక మనిషికి ట్వంటీ పౌండ్స్ సంథింగ్ ఎంతో పడింది. క్యాజిల్ ఒకటి ఉంటుంది అండ్ గార్డెన్కి సపరేట్గా ఉంటుంది టికెట్స్. మేము ఓన్లీ క్యాజిల్ వరకే తీసుకున్నాము టికెట్స్, ఎందుకంటే అదే చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ పిల్లలతో పట్టుకొని హ్యాండిల్ చేయాలంటే మొత్తం చూడలేమేమో అని చెప్పేసి, ఒకవేళ క్యాజిల్ మొత్తం చూసేస్తే తర్వాత నెక్స్ట్ మళ్ళీ సపరేట్గా తీసుకోవచ్చని అతను చెప్పాడు. సో అందుకోసం అని చెప్పేసి క్యాజిల్ వరకే అయితే తీసుకున్నాము. సో చూడగానే మాత్రం వ్యూ అయితే ఎంట్రన్స్ అయితే చాలా అంటే చాలా అదిరిపోయింది అసలుకి. అంటే లాస్ట్ టైం క్యాజిల్ ఎక్స్పీరియన్స్ ఉండింది కదా, దాన్ని మైండ్లో పెట్టుకుని ఇది బాగుంటుందా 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 అనుకొని వచ్చేసాము. సో అప్పటికే వన్ అయింది టైము, వన్ కాదు టూ థర్టీ అయిపోయింది. పిల్లలకి ఏదైనా స్నాక్స్ పెట్టిద్దామని చెప్పేసి అయితే ఈ వెజ్ రోల్స్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి ఓట్స్తో చేసిన కేక్ ఒకటి అండ్ ఇంకొకటి వచ్చేసి బ్రౌనీ. మా ఆయన ఒక్కటి తీసుకుంటే సరిపోయేదానికి పిల్లలు బాగా తింటారని చెప్పి తీసుకుంటాడు. మా పిల్లలు కూడా లక్కీగా బయట ఫుడ్ని అంత ఎక్కువగా ఎంజాయ్ చేయరు, వాళ్ళకి నచ్చదు. ఇంట్లో చేసిన ఫుడ్ లాగా మా బుడ్డదానికైతే అన్నం వేసి ఊరగాయ పెడితే సరిపోతుంది, అంత ఫేవరెట్ దానికి. మా బుడ్డోడికి కూడా ఈ బయట ఫుడ్ అయితే అంత నచ్చదు. ఇదిగో ఇది వచ్చేసి ఇక్కడ మాత్రమే దొరుకుతుందంట, అందుకోసం అని చెప్పి చూసారా. తినేది ముగ్గురేను, తెచ్చింది మాత్రం నాలుగు. నేను అసలు తిననని మా ఆయనకి తెలుసు, అయినా కానీ తెచ్చాడు. ఈ రోల్స్ వచ్చేసి వెజ్ రోల్స్ అంట. నాకేం అంత అస్సలు కనిపించలేదు. సో ఒక్క రోల్ మా ఆయన మాత్రమే తిన్నాడు, బుడ్డది కూడా తినలేదు. సో మిగతా అలాగే ప్యాక్ చేసుకున్నాము, ఒకవేళ ఆకలి అంటే ఇవ్వచ్చులే అని చెప్పేసి. సో అలా మంచిగా అంటే నడవాలి కదా, స్టమక్ ఫుల్గా ఉంటేనే నడుస్తారు అని చెప్పేసి నేనైతే దోశలే తినేసి వచ్చాను. సో అందుకోసం అని చెప్పి నేనేం తినలేదు. ఇక్కడ వీళ్ళందరూ మంచిగా ర్యాపర్ అవి తినేసి, రోలు అవి తినేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి పిల్లలకి యాక్టివిటీ లాగా అని చెప్పేసి మ్యాప్ ఇచ్చేసి కొన్ని ఈ గుర్తులు ఇచ్చేసి అవి ఎక్కడొస్తాయో అక్కడ స్టిక్ చేయాలి అని చెప్పి, అదిగో ఇలా ఈ ఇక్కడ ఉంది కదా ఈ స్టిక్కర్స్ అక్కడ స్టిక్ చేయాలి అన్నట్టయితే ఇచ్చారు. సో ఎంట్రన్స్ అయితే మాకైతే భలే నచ్చింది చూడగానే. అండ్ ఇక్కడ కూడా ఎక్కుడు కార్యక్రమమే. ఆ ఎక్కుడు కార్యక్రమంలో కూడా అసలుకి మెట్లు చూసారా, కొండని ఎక్కేటట్టు కొండని కొండ మీద ఎక్కుతున్నట్టు అసలుకి బాగుండింది. అంటే ఇది ఎక్కుతున్నంతసేపు కూడా మాకైతే ఒక సాంఘి టెంపుల్ అక్కడ స్టెప్స్ ఉంటాయి కదా సాంఘి టెంపుల్లో కానీ, అండ్ ఇండియాలో మనకి తిరుమల కొండ కానీ అలా స్టెప్స్ ఉంటాయి కదా, అక్కడికి ఎక్కుతున్నామేమో అని అనిపించింది. సో కేర్ఫుల్గా ఎక్కాల్సి వచ్చింది. బుడ్డోడు కొంచెం దూరం ఎక్కుతాడు, కొంచెం సేపు నడుస్తాడు. సో అంత ఇబ్బంది ఏం పెట్టలేదు. సో పైకి ఎక్కే కొద్దీ కూడా కింద నుంచి వచ్చేటప్పుడు మాకేమనిపించింది, అప్ప పైకి వెళ్తే ఎంత బాగుంటుందో అని అనిపించింది. ఇక పైకి వచ్చిన తర్వాత పైనుంచి వ్యూ అయితే నిజంగా అస్సలకి ఎంత బాగుందంటే రెండు కళ్ళు సరిపోలేదు అనిపించేంత బాగుంది వ్యూ అయితే. అంటే పైకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆ సముద్రము, ఆ చుట్టుపక్కల ఇల్లులు అన్నీ ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. సో అలా నడుస్తూ అయితే ఎక్కుతూ ఉన్నాము. మామూలుగా పిల్లల్ని ఎత్తుకొని ట్రిప్పుకి వెళ్ళాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే వెళ్ళేటప్పుడు మాత్రం మాకైతే నిజంగా ఎందుకు వెళ్తున్నారా నాయనా అని అనిపిస్తుంది. మా బుడ్డోడిని మోసినంతసేపు ట్రిప్పుకి వెళ్ళకుండా అన్నా ఉంటే బాగుండి, అసలుకి ఏంది ఈ కర్మ అన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ట్రిప్పులో మంచిగా ఎంజాయ్ చేసేసిన తర్వాత వాడిని ఎత్తుకున్నది గుర్తుండదు, ఆ ట్రిప్లో ఎంజాయ్ చేసిన మూమెంట్సే గుర్తుంటుంది. సో అలాగే ఇప్పుడు నేను ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే అబ్బా ఇంత బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళామా మేము అని, ఇంత బాగా ఎంజాయ్ చేసామా అన్నదే గుర్తుంది. కానీ మా బుడ్డోని మోసి మోసి మా చేతులు పడిపోయాయి అన్నదైతే గుర్తులేదు. సో నాకైతే ఈ ప్లేస్ని చూస్తుంటే ఒక సినిమాటిక్ ప్లేస్ని చూసినట్టు అనిపించింది. సినిమాటిక్ ప్లేస్ని చూసినట్టు అనిపించిందా అంటే మేము ఎప్పుడు కూడా నా పెళ్ళి కాకముందు వరకు కూడా కూడా ఏదైనా ప్లేసెస్ చూసాము అంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర చూసుంటాను, మా మామయ్య వాళ్ళతో తిరుమలకి, అలా షిరిడీకి, అలా దైవక్షేత్రాలు చూసుంటాను. మా ఊరు దగ్గర ఉన్న నర్రవాడ, మా మా ఇంటి దైవమైన మాలకొండ స్వామి టెంపుల్స్కి ఇలా వెళ్ళడమే కానీ ఒక ప్రాపర్గా టూరిస్ట్ ప్లేస్లకి వెళ్ళడం అనేది అయితే లేదు. నేను ఎంబీఏ చదువుతున్నప్పుడు ఫస్ట్ టైం మా అమ్మ వాళ్ళు అడిగి అడిగితే కాలేజీలో ట్రిప్కి పంపిస్తుంటే ఊటీకి పంపించారు. అది నేను ఫస్ట్ టైం వెళ్ళి బయటికి చూసిన టూరిస్ట్ ప్లేస్ ఏదన్నా ఉంది అంటే. సో పెళ్ళైన తర్వాత లక్కీగా మా ఆయన మాత్రం అసలుకి ఇన్ని ప్లేసులు నేను చూస్తానా చూస్తాను అని ఆశ, చూడాలి అన్న ఆశ లేదు, చూస్తాను అని నమ్మకము కూడా లేదు. కానీ మా ఆయన ద మా ఆయన పుణ్యమా అని చెప్పి ఇంత మంచి ప్లేసెస్ అయితే చూడగలుగుతున్నాను అనిపించింది. సో ఫైనల్గా అక్కడి నుంచి నడుచుకుంటూ క్యాజిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి. కాకపోతే ఇక్కడ మాత్రం ఇక్కడ నడిచి వచ్చినంతసేపు కొంచెం బాగానే ఉంది కానీ సెక్యూర్గా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చూస్తే సెక్యూర్గా లేదు. పిల్లల్ని చాలా కేర్ఫుల్గా మెయిన్ మేనేజ్ చేయాలి. సో మా బుడ్డోడిని అయితే మేమైతే వదలలేదు, ఎక్కడ కూడా సెక్యూర్గా అనిపించలేదు. కొంచెం స్లిప్ అయినా కానీ ఇక అంతే సంగతులు ఉన్నట్టు అనిపించింది. సో బుడ్డదాన్ని వాళ్ళ నాన్న హ్యాండిల్ చేస్తున్నాడు, బుడ్డోడిని అయితే నేను హ్యాండిల్ చేస్తున్నాను. సో అదే చెప్తున్నాను, కొంచెం కూడా సెక్యూర్ లేదు. అసలుకి ఎలా కట్టారా ఈ క్యాజిల్ అనిపిస్తుంది. కొండ మీద చుట్టూరా సముద్రము, ఎంత బాగుండిందంటే బయట నుంచి వ్యూ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో క్యాజిల్లోకి ఎంటర్ అయిపోగానే పాతకాలంలో కత్తుల్లాగా గన్నులు ఇవన్నీ ఉన్నాయి. సినిమాల్లోనే చూసాను నేనైతే ఈ పొడుగు పొడుగు గన్నులు. సో అలా ఆ గన్నులు, వాళ్ళు వాడిన కత్తులు, ఇది చూసారా కత్తి అయితే ఎంత సన్నగా ఉందంటే అంత సన్నగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి డ్రమ్ అయితే ఉంది అండ్ కత్తులు. ఇలా ఫస్ట్ ఎంటర్ అవగానే కత్తులు, డ్రమ్ములు, తుపాకీలతో అయితే చూసాము. అండ్ ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ రాజులు వాళ్ళ ఫోటోలు పెట్టున్నారు. సో వాళ్ళ నేమ్స్ ఏంటో మాకే తెలియదు. సో కాకపోతే ఆ ఫొటోస్ చూసి అనుకున్నాము, ఈ అప్పుడు రోజుల్లో ఇలా ఉండేదా వీళ్ళకి, వాళ్ళ ఫొటోస్ ఇలానా అని. సో వాళ్ళ ఫొటోస్ చూసి అలా అనుకుంటూ వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా చూసారా పాతకాలం రోజుల్లో ఫోటోలు. అండ్ ఈ ఫోటోలో వచ్చేసి అప్ అప్పుడు క్యాజిల్ ఎలా ఉండింది, దాన్ని మార్పు చేసుకుంటూ ఇప్పటికి ఎలా వచ్చింది అన్నట్టు కొన్ని పిక్స్ అయితే పెట్టారు. నాకు భలే నచ్చింది ఏదన్నా ఉంది అంటే ఈ క్యాజిల్ లోపల నుంచి ఇక్కడ లోపల ఉన్నాము చూసారా, ఈ విండోలో కూర్చొని ఆ వ్యూని చూస్తుంటే ఇక ఎలాంటి బాధ అయితే ఉండదు అసలుకి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఆ విండో వ్యూ అనేది ఎంత బాగా నచ్చిందంటే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇక ఫొటోస్ ఏను వాళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ చూసారా, అసలుకి వాళ్ళు ఎవరు ఏంటి అనేది పేర్లు అయితే ఏం లేదు. సో అలా వాళ్ళకి కీ చైన్స్ లాగా ఒక్కొక్కరు అందరూ వాళ్ళని పెట్టి ఇలా ఒక ఫొటోస్, ఈ రూమ్లో కూడా మొత్తం ఫొటోసేను. సో మనకు తెలియదు కాబట్టి మన వా మనకు తెలిసిన హిస్టరీలో, మనం చదువుకున్న హిస్టరీలో అయితే కానీ ఓ వీళ్ళ అని చూస్తాము. సో వీళ్ళ హిస్టరీ డిఫరెంట్ కాబట్టి మనకి అసలు నాకైతే జీరో నాలెడ్జ్, మా ఆయనకైనా ఐడియా ఉంటుంది. సో ఇక్కడ చూసారా ఎవరైనా కూర్చుంటారు అని చెప్పేసి దాన్ని రిమైండ్ చేయడానికి లాగా ఇక్కడ కూర్చోకూడదు అన్నట్టు భలే పెట్టారు కదా. సో అదే మా ఆయన చెప్తూ ఉన్నాడు, భలే పెట్టారు కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి చదువుకునేదానికి బుక్స్ అన్నట్టు ఎంత బాగుండిందో అసలుకి, చదువుకోవడానికి ఇంత బాగా అరేంజ్ చేసుకోవచ్చా అని అనిపించింది అది చూడగానే. సో ఇది లైబ్రరీ, నాకైతే దాన్ని చూడగానే మినీ లైబ్రరీ అనిపించింది కానీ లివింగ్ రూమ్ లాగా అయితే అని అనిపించలేదు. సో అక్కడి నుంచి వెళ్ళిపోతే డైనింగ్ రూమ్ చూడగానే నాకైతే అత్తారింటికి దారేదిలో వరుసగా డైనింగ్ చేసి అందరూ కుటుంబ సభ్యులు అందరూ తినాలి అన్నట్టు ఫైనల్లో చూపిస్తారు కదా, డైనింగ్ అంతా ఫుల్ అయిపోయి ఉంటుంది. సో ఇంత పెద్ద డైనింగ్ టేబుల్ వీళ్ళకి కూడా ఇంతమంది ఉంటారు కదా వాళ్ళకి కూడా అప్పుడు అన్నట్టు కొంచెం డైనింగ్ చూడగానే కంబైన్డ్ ఫ్యామిలీస్కి ఇంత డైనింగ్ టేబుల్ ఖచ్చితంగా ఉండాలి అని అన్నట్టు. ఇంత ఎంత డైనింగ్ టేబుల్ అంతమంది మనుషులు ఉండేవాళ్ళు. ఎక్కడైనా అంటే నేను ఒక్కొక్క ప్లేస్ తిరిగే కొద్దీ నాకు అనిపిస్తుంది ఎక్కడైనా ఒకటేను, కలుపుకుంటే అందరు మనుషులు కలిసి కలిసే ఉంటారు. విడిగా ఉండాలి అనుకుంటే విడిగానే ఉంటారు. సో బ్రిటిష్ వాళ్ళు ఒకలాగా, మన వాళ్ళు ఒకలాగా, ఇంకా పో అలా ఏముండదు. అందరు మనుషుల్లో అన్ని పద్ధతులు ఒకటే ఉంటాయి. కాకపోతే కొంచెం అటు ఇటు అంతే కానీ సో రిమైనింగ్ అన్నీ ఒకటే ఉంటాయి అనిపించింది. సో ఇది ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి క్యాండిల్స్ అవి పెట్టుకోవడానికి అండ్ అది వచ్చేసి ఫైర్ వేసుకోవడానికి లాగా. ఇక్కడ నుంచి వచ్చేసి ఇక ఇక రిమైనింగ్ ఇంకేం ఉండదు, అంత ఇంట్రెస్టింగ్గా. అక్కడే ఇదే క్యాజిల్లో వచ్చేసి వాళ్ళకి ప్రేయర్ చేసుకోవడానికి ప్రేయర్ రూమ్ కూడా ఉంటుంది. చూసారా, ఆ చైర్లో కూడా ఎవ్వరు కూర్చోకూడదు అని చెప్పేసి గుర్తు. మామూలుగా అయితే ఏంది, నాలాంటి వాళ్ళు అయితే తటక్కన కూర్చునేస్తారు. అబ్బాయి ఇప్పుడు దాకా నడిచాం కదా, కుర్చీ ఉంది కదా కూర్చోవడానికి అన్నట్టు కూర్చునేస్తాము. సో వాళ్ళు దాన్ని గుర్తు చేస్తూ అయితే అది అక్కడ పెట్టారు. నాకైతే ఇది మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. విండోలోంచి సముద్రం కనిపిస్తూ కూర్చొని ఒక కప్పు కాఫీ తాగుతూ ఉంటే ఇక ఏ బాధ గుర్తు కూడా రాదు అని అనిపించింది. సో ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి వ్యూ ఉంది అసలుకి ఇంకొక లెవెల్ అని చెప్పాలి. నాకైతే అంత బాగా నచ్చింది. కింద నుంచి ఈ పైనుంచి కింద గార్డెన్ కూడా కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఆ గార్డెన్. మాకు టైం సరిపోలేదు కానీ, అంటే అది చూసారా గార్డెన్, అక్కడికి వెళ్ళడానికి కూడా ఉంది. కాకపోతే మేము ఈ క్యాజిల్ చుట్టూ తిరగడానికే మాకు అప్పటికే ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. సో ఇక గార్డెన్కి వెళ్ళే మార్గం లేకుండా ఉండే. సో ఇది వచ్చేసి పైన ఇక ఫైనల్ క్యాజిల్కి అక్కడి నుంచి నడుచుకుంటూ మేము నడుచుకుంటూ వచ్చిన వే కూడా కనిపించట్లేదు అసలుకి. చుట్టూరా చూసారు కదా ఎంత బాగుందంటే క్యాజిల్ మాత్రము చాలా చాలా బాగుంది. ఇంతకుముందు చూసిన క్యాజిల్ కంటే కూడా ఈ క్యాజిల్ అయితే కొండ మీద సముద్రం, అసలుకి ఏమన్నా వ్యూవర్ అని అయినా అని అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కదా. మా ఆయనకైతే వచ్చేసి హైట్స్ వెళ్ళే కొద్దీ చూడాలంటే భయం అసలుకి. అది అదిగో నేను రాను నువ్వు వెళ్ళు అని అంటా ఉన్నాడు. హైట్స్ అంటే ప్రాబ్లం మా ఆయనకి. అక్కడి నుంచి చూడాలన్నా కానీ ఎంత భయపడుతున్నాడంటే లక్కీగా నాకేం అంత భయం అయితే లేదు. సో ఇక్కడి నుంచి చూసారా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. సో డే టూలో ఇదొక్కటే కాదు, ఇక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేసి ఇక యూకేకి ఎండ్ పాయింట్ అంట, ఇక అంతేను. దాని తర్వాత అంతా సముద్రమే ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళాము. ఒకటే వీడియో పెట్టేస్తే లెంత్ అయిపోతుందని చెప్పేసి దీంట్లో నేను దాన్ని కంటిన్యూ చేయలేదు. సో నెక్స్ట్ పార్ట్లో ఆ యూకే ఎండ్ పాయింట్ అనేది అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇంతేను. మేము చూసిన క్యాజిల్ ఇక్కడ నుంచి చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అయితే. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. Thank you for watching. చూసారు.